హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి సందర్భంగా రైతులకు గుడ్ న్యూస్ అయితే తెలిపింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా లిస్ట్ అనేది కూడా విడుదల చేసింది. ఈ లిస్టులో ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. మొదటగా ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, లిస్టులో ఎవరెవరి పేర్లు అనేది కూడా ఉన్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఏపీ రైతులు కూడా ఖచ్చితంగా అయితే రైతుల ఖాతాలలో జమ అవుతాయా లేదా అని అయితే డౌట్ అనేది కూడా ఉంది. ఖచ్చితంగా అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా విడుదల చేస్తున్నారు. మొదటగా తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా ప్రతి రైతు చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోండి. ఆధార్ లింక్ ఎవరైతే రైతులు చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అప్డేట్ ఇంకా రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.